P M seven Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు కదండి, అయితే గోచారశాత్తు తులారాశి వారికి శని ప్రభావం ఎలా ఉండబోతుంది?
అవును, మంచి ఫలితాలు వచ్చే రాశుల్లో మరి తులారాశిగా కూడా ఒకటిగా మనం చెప్పడం అనేది గత కొద్ది కాలంగా జరుగుతుంది. ఎందుకని అంటే కనుక ఆరో ఇంటో శని చాలా ఎక్కువ మంచి శుభ ఫలితాలు ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. మరి పైగా తులలోనే శని కూడా అసలు ఓర్చని పొందేది. పైగా ఈ గోచారరీత్యా ఆరో ఇంట్లో ఉండే శని చాలా మేలు చేస్తాడు అనేది అది ప్రస్తుతం తులారాశికి ఆరో ఇంట్లో శని సంచారం అనేది ఉంది. కనుక తులారాశి వారు ఏ పని తలపెట్టినప్పటికీ కూడా అది దిగ్విజయంగా పూర్తవటం అనేది ఒకటి. తర్వాత వీళ్ళకి కూడా మరి ఆ వృషభ రాశి వాళ్ళలాగానే, నిజానికి వృషభ రాశి తులారాశి రెండు కూడా శుక్రుడే వీళ్ళకి రాశ్యాధిపతి.
ఆహా, ఓకే.
అంటే ఈ ఏడాది శుక్రుడు రాశ్యాధిపతిగా కలిగిన రెండు రాశుల వారికి కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. అంటే వీళ్ళు కూడా మరి పై అంతకుముందు చెప్పిన వృషభ రాశి వాళ్ళలాగానే సరే ఎప్పటికైనా సరే ఏదైనా సరే దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఆ సమస్యల నుంచి బయటకు పడడానికి ఎక్కువ అవకాశం ఉంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు పెద్దల నుంచి మనకి రావాల్సిన కొంతమందికి ఉంటాయి, వారసత్వంగా రావాల్సినవి, అలాంటి ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే కనుక వాటి విషయంలో కూడా ఒక ఖచ్చితమైన రూపురేఖలు, అంటే ఒక అండర్స్టాండింగ్కి రావటం.
ఓకే ఓకే.
సో అది కూడా ఆ సమస్య అక్కడ క్లియర్ అవ్వటం, ఆ రకంగా కూడా మేలు జరగటం అనేది అయితే ఉంది. తర్వాత సంతాన పరంగా కూడా అభివృద్ధి సాధించడం అనేది, ఎందుకంటే అది పంచమాన్ని నుంచి అభివృద్ధి స్థానమైన రెండో ఇంట్లో శని ఉండటం, అంటే పంచమాన్ని నుంచి రెండో ఇంట్లో ఉండటం కనుక ఖచ్చితంగా సంతాన పరంగా కూడా కొత్త మార్పులు, సంతాన పరంగా తీసుకునే నిర్ణయాలు వాళ్ళకు ఉపయోగపడేలాగా ఉండటం, ఈ రకంగా కూడా మేలు జరగటం అనేది అయితే ఉంటుంది.
ఓకే ఓకే.
తర్వాత మరి మే చివరి తర్వాత నుంచి ఎప్పుడైతే మరి శుక్రుడు అంటే వేరే శుక్రుడికి అది కుజుడు, కుజుడు కూడా మంచి ప్లేస్లోకి భాగ్యస్థానంలోకి రాజ్యస్థానంలోకి రావటం. ప్రస్తుతం ఇప్పుడైతే కనుక మనకి ఏదైనప్పటికీ కూడా రాజ్యస్థానంలో నీచంలో ఉన్నాడు, తర్వాత నుంచి లాభస్థానంలోకి మే చివరి నుంచి వస్తాడు.
ఆహా,
సో అంతకితం భాగ్యస్థానంలో ఉన్నప్పటికీ కూడా అది కొంత వ్యతిరేకం అనేది, అంటే భార్యాభర్తల మధ్య కొంతవరకు ఇబ్బందులు ఉంటే అవి కూడా తగ్గిపోతాయి.
ఆహా, ఓకే ఓకే.
సో మే చివరి నుంచి సో వాళ్ళిద్దరి మధ్య మరింత సఖ్యత పెరగడానికి ఉంటుంది. తర్వాత ఖర్చులు కూడా అంతకితం దాకా, అంటే ఇప్పుడు ఏదైతే మరి ఇంచుమించుగా ఈ మే దాకా కూడా వృధా ఖర్చులు ఎక్కువ ఉంటాయి, అవి కూడా కొంతవరకు ఆ ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి.
ఆహా, ఓకే.
కనుక తులారాశి వాళ్ళకైతే కనుక చాలా ఎక్కువ మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పాలి. కనుక ఈ మంచి ఫలితాలు మరింత పెరగడానికి ఏం చేయాలి అంటే కనుక ఈ నీలం రంగు దారం, సో ఈ నీలం రంగు దారాన్ని బుధవారం నాడు మనం ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ ఆంజనేయ స్వామి పట్ల దగ్గర కానీ ఉంచేసి వీళ్ళు కూడా శనివారం నాడే ధరించారు.
నీలం రంగు దారం. ఆహా! ఓకే. ఓకే.
ఈ రకంగా ధరించినట్టయితే కనుక మరి తులారాశి వాళ్ళకి కూడా మంచి జరగటం అనేది ఉంటుంది. తర్వాత వీళ్ళు ఏదైనా బయటికి విదేశాలకి వాటికి వెళ్ళాలి అనుకుంటే కనుక వీరికి మరి మే పంతొమ్మిది లోపు అయితే ఇంకొద్దిగా ఈజీ ఉంటుంది.
ఆహా! ఓకే.
సో మే పంతొమ్మిది దాటిన తర్వాత నుంచి అయితే కనుక బాగా కష్టంతో కానీ వెళ్ళలేరు. ఇంకా రాజకీయ రంగ నాయక రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, తర్వాత సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి తులారాశి వాళ్ళకి ఇప్పుడున్న గ్రహస్థితి కనుక వాళ్ళందరూ కూడా కొంతవరకు ప్రశాంతంగా ఉండొచ్చు.
ఆహా! ఓకే.